హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to Kavitha A to Z. ఈరోజైతే ఆషాఢ మాసంలో ఒకసారైనా గోరింటాకు పెట్టుకోవాలని అంటారు కదా, సో నేనైతే ఈరోజు ట్రై చేస్తున్నా అండి. మా ఇంటి దగ్గర ఉన్న గోరింటాకునైతే తెంపి మిక్సీ పట్టి పెట్టుకున్నాను. చూడండి ఎలా పండిందో, చాలా బాగా పండింది కదా. వీడియోలకైతే వెళ్ళిపోదాం. హాయ్ అండి, అందరికీ నమస్తే. బాగున్నారా? ఆషాఢ మాసం అండి. ఆషాఢ మాసంలో ఒక్కసారైనా గోరింటాకు పెట్టుకోవాలంట కదా. సో నేనైతే ఈరోజు గోరింటాకు పెట్టుకుందామని మా ఇంటి దగ్గర ఉన్న చెట్టు నుంచి గోరింటాకు తీసుకున్నా. దాన్ని అయితే మిక్సీ పడుతున్నా అండి. ఎర్రగా పండడం కోసం అయితే మా నానమ్మ చెప్పింది, చింతపండు నిమ్మకాయ పిండి పెట్టుకుంటే మంచిగా వండుతుంది గోరింటాకు అని చెప్పింది. సో నేనైతే ట్రై చేస్తున్నా. గోరింటాకు రుబ్ అంటే మిక్సీ పట్టేటప్పుడైతే చింతపండు వేసి మిక్సీ పడుతున్నా అండి. మెత్తగా మంచిగా మిక్సీ పట్టుకోవాలండి. చింతపండు బరుకు బరుకులు ఉండకుండా మెత్తగా చేసుకోవాలి, ఎందుకంటే మనకు డిజైన్ వచ్చేలాగా చేసుకోవాలి. మంచిగా చూడండి, ఇంత మెత్తగా చేసుకోవాలి. నేనైతే దాని నుంచి కొంచెం తీసుకొని నిమ్మరసం పోసుకుంటున్నాను. నిమ్మరసాన్ని మంచిగా కలుపుకొని ఒక నిమ్మకాయ సగం పక్కన మొత్తం కలుపుకున్నానండి. చూడండి, నేనైతే చిన్నగా చందమామనే పెట్టుకుంటున్నా అండి. మీరైతే డిజైన్ కూడా వేసుకోవచ్చు, మీ ఇష్టం అండి. మీకు నచ్చిన డిజైన్ ఏదైనా వేసుకొని పెట్టుకోవచ్చు. నేనైతే చందమామ పెట్టుకుంటున్నా, ఎందుకంటే నాకు చాలా ఇష్టం ఇలానే పెట్టుకొని. చందమామ పెట్టుకొని క్యాప్స్ పెట్టుకున్నా అండి. చూడండి, పెట్టుకొని ఒక పది నిమిషాలు ఉన్నామంటే సరిపోతుందండి. చూడండి, నేను ఒక పది నిమిషాలు ఉంచుకున్నా అంతే. మీరు ఇంకా చాలాసేపు కూడా ఉంచుకోవచ్చు అండి, ఇంకా చాలా బాగా వండుతుంది. నేనైతే పది నిమిషాలే ఉంచుకున్నాను.
ఇంతంత పట్టుకొచ్చిన మంచిగా.
చూడండి ఎలా పండిందో. మీకు కనుక నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. గంట కొట్టండి. పెట్టుకున్నాక ఆయిల్ కానీ తీసాక ఆయిల్ కానీ జాన్ బామ్ కానీ పెట్టుకోవచ్చండి, మంచిగా బాగుంటుంది. నేనైతే జాండు బామ్ పెట్టుకుంటున్నా. ఏదైనా పెట్టుకోవచ్చండి, మీ ఇష్టం. ఆయిల్ కానీ ఇది కానీ పెట్టుకొని.